తెలుగు ప్రజలకు, తెలంగాణ ప్రజలకు ప్రత్యేకించి వీళ్ళ పట్ల జాగ్రత్తగా ఉండాల్సిన సందర్భం వచ్చింది. ఎందుకంటే ఎక్కడైనా సరే అడవిలో ఏనుగులు, జింకలు, తర్వాత నెమళ్ళు ఒకే దగ్గర ఉండే పరిస్థితి చాలా అరుదుగా ఉంటుంది. కానీ వీళ్ళ గ్రాఫిక్స్ మాయలో పడి అన్నీ మర్చిపోయినారు. ఏది RRRలో కాక ఏ విధంగా రాజమౌళి చేసిండో ఆ ట్రిక్స్ అన్నీ కూడా BRS, BJP సోషల్ మీడియా చాలా సమర్థవంతంగా వాళ్ళ యొక్క టీమ్స్తో పనిచేస్తున్నది. కానీ ప్రకృతి ప్రేమికులైన, ప్రజాస్వామికవాదులైన, సమాజమైన ఆలోచించాల్సింది ఏంటంటే అక్కడ ఉన్న పరిస్థితులు ఏంటి, వీళ్ళు క్రియేట్ చేస్తున్నవి ఏంటి అనే విషయాన్ని తెలుసుకుంటే మంచిది. ఎందుకంటే ఇట్లా రేపటి రోజున ఏ విధమైన అంశాలకైనా దిగజారడానికి BJP, BRS ఎలాంటి బేసిజాలకు ఉండదు. ఇలా వాళ్ళు చేస్తున్న తప్పులను కప్పిపుచ్చుకోవడానికే ఎట్లా ప్రయత్నాలు చేస్తారో మనం చూస్తున్నాం. కానీ ఎలా తెలంగాణ ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ప్రజలకు సంబంధించి ఎలాంటి, విద్యార్థులకు సంబంధించి ఎలాంటి నెగిటివ్ రోల్ తీసుకోడు. రెండవది, ఎలా సుప్రీంకోర్టు కానీ హైకోర్టు కానీ చట్టాలకు కానీ న్యాయాలకు లోబడి కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుంది. గతంలో రాజశేఖర రెడ్డి గారైనా, రోశయ్య గారైనా, కిరణ్ కుమార్ రెడ్డి గారు కాంగ్రెస్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడైనా చట్టాలను, న్యాయాలను, కోర్టులను గౌరవించిన మాట తెలుసుకుంటే మంచిదని చెప్పి నేను వాళ్ళకి హితవు చెప్తున్నాను.